సో 2 BHK అలాగే మీకు 3 BHK అండి, డూప్లెక్స్ హౌస్ సేల్ చేస్తున్నారు. మీరు గమనిస్తే ఇవన్నీ 2 BHK అండి. 12 హౌసెస్ ఉన్నాయన్నమాట. 3.78 సెంట్లో కట్టిన 2 BHK అనమాట. 1200 స్క్వేర్ ఫీట్ వస్తుంది. ఇకపోతే 40 ఫీట్ రోడ్ వస్తుందండి. ఇది వచ్చి మీకు YV Siva Reddy వాళ్ళ అర్బన్ కౌంటీ అనమాట. మీకు అడ్రస్ వచ్చేసి ఇటువైపు వెళ్తే విద్యానగర్ సర్కిల్ నుంచి ప్రసన్నపల్లి రైల్వే స్టేషన్ వస్తుంది, వెరీ నియర్ బై. అదే మీరు ఇటువైపు వెళ్తే మీకు వెరీ నియర్ బై NH 44 అండి, హైదరాబాద్ టు బెంగళూరు హైవే వస్తుంది. మీకు హైదరాబాద్ చెఫ్, లక్కీ నైన్, తాడిపత్రి బిర్యానీ అని చూసినారు కదా, NH 44 అనమాట మీకు హైవే అండి. సో వెరీ నియర్ బై అనమాట. ఇటువైపు హైవే నియర్ బై, ఇటువైపు ప్రసన్నపల్లి, ఇకపోతే విద్యానగర్ సర్కిల్ టౌన్ కి దగ్గర అనమాట. సో ఇకపోతే మీకు 12 హౌసెస్ అండి, 2 BHK 12 houses ఉన్నాయి. అటువైపు మీకు డూప్లెక్స్ హౌస్ అనమాట, 3 BHK, అవి కూడా 12 హౌసెస్ సేల్కి ఉన్నాయి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. మీకు బంపర్ ఆఫర్ ఇస్తున్నారు, 5 lakhs discount అండి. 1 lakh కాదు, 2 lakh కాదు, 5 lakh discount ఇస్తున్నారు. నేను ప్రైస్ రివీల్ చేస్తాను. ఆ లాస్ట్ 3 months 5 months back తీసామండి. సో అప్పుడు ప్రైస్ ఉండింది. ఆ ప్రైస్ మీద మీకు దసరా దివాళీ ఆఫర్ 5 lakh discount ఇస్తారండి. బంపర్ ఆఫర్ ఇస్తున్నారు. 2 BHK మీద 5 lakh discount ఇస్తున్నారు. అలాగే మీకు డూప్లెక్స్ మీద 5 lakhs discount ఇస్తున్నారు. ప్రైస్ ఎంత అనేది మీకు చెప్తానండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం west face main door, north face అండి. 2 డోర్స్ ఉన్నాయన్నమాట. West face, north face, 2 doors ఉన్నాయి. మీకు ఎలా ఉందో చూపిస్తాను. 2 BHK ఎలా ఉంది, డూప్లెక్స్ ఎలా ఉందో మనం చూపిస్తానండి. చలో. సో ఇది 2 BHK అండి. మీకు 40 ఫీట్ రోడ్ వస్తుందన్నమాట. ఇదంతా అహుడా ఆపరేట్ అనమాట. అహుడా ఆపరేట్ అండి. మీకు ఎంట్రన్స్ ఆర్చ్ వస్తుంది, మీకు చుట్టూ కాంపౌండ్ వాల్ వస్తుంది, పోతే ఎలక్ట్రిసిటీ ఇవన్నీ ఉంటాయండి. మీకు ఫస్ట్ 2 BHK చూపిస్తాను. ఇకపోతే మీకు వెస్ట్ ఫేస్ లో ఉన్న డూప్లెక్స్ అండి, అవతల ఉంది. మీకు వెస్ట్ ఫేస్, నార్త్ ఫేస్ అనమాట. 2 డోర్స్ వస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ 2 BHK చూద్దామండి. సో ఇదే అండి హౌస్, 2 BHK అనమాట. 3.78 సెంట్లు కట్టిన హౌస్ అండి. 1200 స్క్వేర్ ఫీట్ అనమాట. మీకు బయట పార్కింగ్ వస్తుంది ఇలాగా. సో లోపల చూద్దాం ఎలా ఉందనేది. ఇలా సైడ్కి అంతా బాగా ఇలా ఉంటుంది. చాలా స్పేస్ వదిలారండి, బాగా పెద్దగా వస్తుంది అనమాట. స్టెప్స్. ఇది వచ్చి మీకు వెస్ట్ ఫేస్ అండి. వెస్ట్ ఫేస్ లో ఉన్న హౌస్ అనమాట. ఇది హాల్ అండి. వెస్ట్ ఫేస్, అలాగే మీకు నార్త్ ఫేస్, ఈస్ట్ ఫేస్, మొత్తం 3 డోర్స్ ఉన్నాయండి. మెయిన్ డోర్ వచ్చి వెస్ట్ ఫేస్ అనమాట. ఇది నార్త్ ఫేస్. ఇది వచ్చి మీకు హాల్ అండి. ఇది టీవీ యూనిట్. మీకు ఇక్కడ 2 BHK వస్తుంది. పైన POP అండి, ఇలా వస్తుంది అనమాట. మనం ఫస్ట్ దేవుడి గది కిచెన్ చూద్దాము. ఇది వచ్చేసి కిచెన్ అండి, కిచెన్ అనమాట. లేకపోతే దేవుడి గది అండి ఇది. సో ఇందాక మనం చూసింది హాల్ కదా, హాల్ అండి. చూడండి, ఫుల్ వెంటిలేషన్, 3 డోర్స్ కాబట్టి మీకు ఫుల్ వెంటిలేషన్ అండి. ఇకపోతే ఇక్కడ బ్యాక్ సైడ్ అండి, వెనక వైపు ఇక్కడ ఇలా వస్తుంది వాష్ ఏరియా ఇదంతా. మనం 2 BHK చూద్దాం, బెడ్రూమ్ చూద్దామండి. సో బెడ్రూమ్ చూద్దాం. కాకపోతే 2 BHK అండి. మీకు మాస్టర్ బెడ్రూమ్ ఒకటి, చిల్డ్రన్ బెడ్రూమ్ ఒకటి ఉంటా. ఫస్ట్ మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం. ఇది ఇలా వస్తుందండి చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. వాష్రూమ్ అండి ఇది.
ఇకపోతే మాస్టర్ బెడ్రూమ్ అండి, ఇలా వస్తుంది. ఒక 2 విండోస్ ఉన్నాయి. ఇకపోతే ఇది అటాచ్డ్ వాష్రూమ్ అనమాట, ఇలా వస్తుందండి అటాచ్డ్ వాష్రూమ్ అండి. సో మనం 2 BHK చూసాం కదా, ఇది డూప్లెక్స్ హౌస్ అండి. మీకు 2000 స్క్వేర్ ఫీట్ వస్తుందన్నమాట. 1900 2000 స్క్వేర్ ఫీట్ మధ్యలో వస్తుందండి. ఇది కూడా అంతే, మీకు 12 హౌసెస్ ఉన్నాయండి. 12 డూప్లెక్స్ హౌస్ ఉన్నాయి 3 BHK. చూడండి మొత్తం 12 ఉన్నాయి. వెస్ట్ ఫేస్ అండి, 3 డోర్స్ ఉన్నాయి. Main door west face, side కి నార్త్ ఫేస్, మీకు లాస్ట్ లో ఈస్ట్ ఫేస్ అనమాట. మొత్తం 3 డోర్స్ ఉన్నాయి. ఇకపోతే మీకు చూడండి 40 ఫీట్ రోడ్ అనమాట. మొత్తం అంతా ఇది అవుడాపడు కాబట్టి మీకు అన్ని ఫెసిలిటీస్ వస్తాయన్నమాట. ఇకపోతే ఇదే అండి హౌస్. మనం చూద్దాం లోపల, చాలా బాగుందండి హౌస్ మాత్రము. ఇది కూడా అంతే 3.78 సెంట్ల కట్టిన డూప్లెక్స్ హౌస్ అండి, 3 BHK. So 40 feet road అండి. ఇకపోతే చూడండి డూప్లెక్స్ హౌస్ కి సపరేట్ ఇలాగ 40 ఫీట్ రోడ్ గేట్ వస్తుంది, సపరేట్ కాంపౌండ్ వాళ్ళు. 2 BHK కూడా అలాగే వస్తుంది అనమాట. ఇకపోతే ఇదే అండి, మొత్తం 12 హౌసెస్ ఉన్నాయి డూప్లెక్స్ హౌస్. మనం చూద్దాం. ఇది వచ్చేసి 1900 అలాగే 2000 స్క్వేర్ ఫీట్ మధ్యలో వస్తుంది అనమాట. కార్ పార్కింగ్, మీకు ఎంత స్పేస్ అండి ఇలాగా. సో మనం లోపల చూద్దాము. ఇది వెస్ట్ ఫేస్ అండి, మెయిన్ డోర్ వెస్ట్ ఫేస్ అనమాట. ఇదంతా మీకు హాల్ అండి, డూప్లెక్స్ హౌస్ హాల్ అండి. ఇది చూడండి ఇక్కడ నార్త్ ఫేస్ ఉంది, డోరు నార్త్ ఫేస్ అనమాట. ఇకపోతే అది ఈస్ట్ ఫేస్ అండి. మొత్తం 3 డోర్స్ ఉన్నాయన్నమాట. ఓకే, ఇకపోతే ఇదంతా హాల్ అండి, బాగా పెద్దగా ఉంది హాలు. మీకు పైన అండి ఇలా వస్తుంది. ఇకపోతే మీకు చూడండి ఇక్కడే దేవుడి గది అండి, దేవుడి గది ఉంది. ఇకపోతే కిచెన్ అండి, చూడండి ఎంత పెద్ద ప్లేస్ ఉందో. కిచెన్ కావచ్చు, దేవుడి గది కావచ్చు. ఓకే, ఇకపోతే ఇక్కడ వెనక వైపు అండి, బ్యాక్ సైడ్ ఇలా చాలా స్పేస్ వదిలేరు బాగా. మీకు వాష్ ఏరియా అండి. వెంటిలేషన్ చూడండి ఎంత బాగుందో, గాలి ఎంత బాగా వస్తుందో వెంటిలేషన్. 3 డోర్స్ కాబట్టి మీకు మంచి వెంటిలేషన్ అండి. ఇకపోతే మీకు కింద ఒక బెడ్రూమ్ అనమాట. పైన 2 BHK, కింద ఒక బెడ్రూమ్ అండి. మొత్తం 3 BHK. చూద్దాం, చూడండి ఎంత పెద్ద బెడ్రూము, చాలా పెద్దగా ఉందండి. అటాచ్డ్ వాష్రూమ్స్ వస్తుంది అనమాట, అటాచ్డ్ బాత్రూమ్ అండి. సో మనం కింద ఒక బెడ్రూమ్ చూసాం కదా, ఇకపోతే మనం డూప్లెక్స్ హౌస్ కాబట్టి మనం పైన వెళ్ళి చూద్దామండి. మీరు బాగా మంచి జూమర్ వేసుకోవచ్చు. ఈ వాల్కంతా మంచి స్టిక్కర్ వేసుకుంటే మీకు చాలా బాగుంటుంది. పోతే మనం పైన చూద్దామండి 2 BHK పైన. సో మనం కింద చూసాం కదా, పైన వచ్చామండి. డూప్లెక్స్ హౌస్ కాబట్టి ఇక్కడ మీకు 2 BHK వస్తుంది. సో ఇదంతా మీకు స్టార్టింగ్ అండి, పైన హాల్ మాదిరి అనమాట. ఇకపోతే 2 బాల్కనీ వస్తాయి మీకు. మీకు ఇదొక బెడ్రూమ్ అండి పైన అనమాట, అటాచ్డ్ బాత్రూమ్తో వస్తుంది. ఇలాగా అటాచ్డ్ వాష్రూమ్తో వస్తుంది అనమాట. ఇక్కడ ఒక మాస్టర్ బెడ్రూమ్ చూసాం, ఇంకో బెడ్రూమ్ చూద్దామండి, ఇటువైపు ఉంది. ఓకే, ఇది కూడా మీకు అటాచ్డ్ వాష్రూమ్తో వస్తుంది అనమాట. ఇలా ఉంటుందండి. మీ పైన POP చూసుకోవచ్చు. ఇక్కడ మీకు వాష్రూమ్తో వస్తుంది అనమాట. ఇలా మొత్తం 3 బెడ్రూమ్స్ 3 బాత్రూమ్స్ అండి. ఇకపోతే మనం ఇక్కడ 2 2BHK చూసాం కదా, మనం బాల్కనీ చూద్దామండి. ఇది ఒక బాల్కనీ, చాలా వెంటిలేషన్ అనమాట. ఇకపోతే బ్యాక్ సైడ్ మనం ఇందాక 2BHK చూసాం కదా, అవే అండి 2BHK అనమాట. ఇటువైపు ఇది ఒక బాల్కనీ, మనం అక్కడ ఒక బాల్కనీ ఉంది, అటు చూద్దాము. చాలా వెంటిలేషన్ అండి అసలు. సో ఇది ఒక బాల్కనీ అనమాట, రెండు వస్తాయండి. ఒక లాస్ట్ లో బాల్కనీ, ఇక్కడ ఒక బాల్కనీ వస్తుంది. ఇక పైన ఎక్కడికి మీకు స్టెప్స్ ఇచ్చారు పైన. ఇకపోతే మీకు హౌస్ ముందర చూడండి, చెప్పే కదా 40 ఫీట్ రోడ్ వస్తుంది. ఇకపోతే ఇక్కడ అన్ని ఇక్కడ చూడండి ఇదన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ అయితే వీడియో డూప్లెక్స్ హౌస్ అనమాట. 85 lakhs అండి ఇది. మామూలుగా 3 months back 5 months back తీసాం కదా, అప్పుడు 85 lakhs ఉండింది. బట్ ఇప్పుడు దసరా దీపావళి ఆఫర్ కింద 80 lakhs కి ఇచ్చేస్తానండి. 5 lakhs మీకు భారీ Discount అండి. దీని మాత్రం అస్సలు వదలకండి. ఇది వచ్చేసి మీకు 3.78 సెంట్ల కట్టిన డూప్లెక్స్ హౌస్ అనమాట. సో మీరు కన్ఫ్యూజ్ నెంబర్ కాల్ చేసి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఇప్పుడే నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్ తెలుసుకోండి, ఓకేనా?
హాయ్ అండి, నేను భార్గవ్, అనంతపూర్ కుర్రాడు ప్రవీణ్. అనంతపురం కోసం మంచి మంచి వీడియోలు తీస్తున్నాడు. సో మిస్ కాకుండా praveenramya vlogs ని సబ్స్క్రైబ్ చేయండి.
praveen Ramya vlogs ని మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ప్రోత్సాహం ఈ యూట్యూబ్ ఛానల్కి అవసరం. I wish you good luck and God bless you. Praveen Ramya YouTube channel.
Thank you sir.
God bless you నాన్న.
Thank you sir.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.